హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor and singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది, పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మన ఆర్ఎల్ఆర్ మీడియా ప్రేక్షకుల కొరకు ములుగు నుండి ఒక పెద్ద వచ్చిండు. మస్తు పాటలు వచ్చినాయి. అంత దూరం నుంచి ఎందుకు పోతున్నాను నాయన, వద్దు మనకి రెండు వేలు మూడు వేలు బొక్క అయితే నా బిడ్డ అన్నా గానీ నేను చచ్చిపోయినా నా పాటలు యూట్యూబ్ లో కనబడాల బిడ్డ, నాకు పాట అంటే అంత ప్రాణం అని ములుగు నుంచి పాపం ఎంతో కష్టపడి అంత దూరం నుంచి ఒక్కడే వచ్చిండు. సో ఒక్క పాట కాదు, రెండు పాటలు కాదు, అన్ని రకాల పాటలు, ఒక సినిమా పాటలు తప్ప అన్ని రకాల పాటలు ఆ పెద్దయ్యకి వచ్చట. సో మరి మీరు ఎంతసేపు ఎదురు చూడడం ఎందుకు అనుకుంటున్నారా? సో మరి ఆ పెద్దయ్యని పరిచయం చేసుకుందాం. నమస్తే పెద్దయ్య, బాగున్నారా?
బాగున్నాం.
మా కోసం ములుగు నుంచి నిన్న వచ్చి వేరే దగ్గర నుండి మళ్ళా ఈ రోజు ఇక్కడికి స్టూడియోకి వచ్చినందుకు మా ఆర్ఎల్ఆర్ మీడియా నుంచి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పెద్దయ్య. నిజంగా పాట అంటే ఎంత ప్రాణం అంటే మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి. అన్ని పాటలు, జ్వరం వచ్చి డెంగ్యూ ఫీవర్ వచ్చి నా కాడికి ఎప్పుడు వస్తారు పాటలకు, నా కాడికి ఎప్పుడు వస్తారు పాటలకు కానీ ఎన్నో సార్లు మాకు ఫోన్ చేయడం జరిగింది. కొన్ని ఇబ్బందుల వల్ల మేము రాలేకపోయినాం. కానీ అసలు మీకున్న పాట మీద పట్టుదల మాత్రం మేము అసలు ఆ మెచ్చుకోవాల్సిన విషయం అన్నట్టు. సో మరి ఇవన్నీ పరిచయం కాదు, ఫస్ట్ మీ పేరు చెప్పేసి ఫస్ట్ ఒక పాట పాడండి, ఎందుకంటే ఎదురు చూస్తున్నారు ప్రేక్షకులు మీ గొంతు నుంచి ఏ పాట వస్తుందని.
మాది మాది ములుగు జిల్లా, వెంకటాపూర్ మండలం, నారాయణపూర్ గ్రామం. మా బాబు పేరు సమ్మయ్య, మా అమ్మ పేరు ఎల్లమ్మ, నా పేరు సాంబయ్య.
ఓహో, సమ్మయ్య సాంబయ్య, అందుకే ట్రూ కలర్ లో సమ్మయ్య సాంబయ్య వస్తే మీ ఇంటి పేరు సమ్మయ్య ఏమో నీ పేరు సాంబయ్య ఏమో అనుకున్నాం, కాదా? మీ నాన్న పేరు సమ్మయ్య, మీ పేరు సాంబయ్య.
సామర్ల.
సామర్ల పేరే సామర్ల?
సామర్ల ఇంటి పేరు.
ఆహా, ఇంటి పేరు సామర్ల. Okay okay. So మరి ఫస్ట్ ఫస్ట్ ఎలాంటి పాట పాడుతున్నారు?
దేవుని గురించి పాట.
దేవుని గురించి పాడతారా?
గణపతి కరటి పండ్లు తెచ్చిరేమో, గణపతి కరటి పండ్లు తెచ్చిరేమో, గణపతి అరటి పండ్ల చూసి పార్వతి శంకరుడు పాల పండ్ల చూసమాడు, ఆనందమానందమాయేనేమో మా గణపతికి ఆనందమాయేనేమో, ఆనందమానందమాయేనట మా గణపతికి ఆనందమాయేనట. గణపతికి పట్టు దోతి తెచ్చిరట, గణపతికి పట్టు దోతి తెచ్చిరట, గణపతి పట్టు దోతి చూసి పార్వతి శంకరుడు పాల పండ్ల చూసమాడు, ఆనందమానందమాయేనట మా గణపతికి ఆనందమాయేనట, ఆనందమానందమాయేనట మా గణపతికి ఆనందమాయేనట. గణపతికి పాలు వెరుగు తెచ్చిరేమో, గణపతికి పాలు వెరుగు తెచ్చిరేమో, గణపతి పాలు వెరుగు చూసి పార్వతి శంకరుడు పాల పండ్ల చూసమాడు, ఆనందమానందమాయేనేమో మా గణపతికి ఆనందమాయేనట, ఆనందమానందమాయేనట మా గణపతికి ఆనందమాయేనట.
పెద్దయ్య మస్తు పాడుతున్నారు పాట. ఎన్ని పాటలు వచ్చు మీకు?
ఇక వచ్చిన కాడికి వాడతా.
వచ్చిన కాడికే పాడతారు కానీ ఎన్ని వచ్చు?
అత్తయ్య కావచ్చు ఇరవై ముప్పై.
ఎక్కడ మీరు పేపర్ లిస్టే వంద రాసుకున్నారు, ఇంకా వస్తాయని అంటారు. ఇరవై ముప్పై ఎందుకు అబద్ధం చేస్తారు? మొత్తం మంచిగా రైటింగ్ కూడా.
ఏమి సేతు లింగమాయ ఎవరికి తెలియదాయే, ఏమి సేతు లింగమాయ ఎవరికి తెలియదాయే, దొరలకు తెలియదాయే దొంగలకు తెలియదాయే, దొరలకు తెలియదాయే దొంగలకు తెలియదాయే, గంగ తీర్థం తీసుకొచ్చి లింగని శుద్ధి చేద్దామంటే గంగలున్నా శాపకప్పలు ఎంగిలంటున్నాయి లింగ, గంగలున్నా శాపకప్పలు ఎంగిలంటున్నాయి లింగ, ఏమి సేతు లింగమాయ ఎవరికి తెలియదాయే, ఏమి సేతు లింగమాయ ఎవరికి తెలియదాయే, దొరలకు తెలియదాయే దొంగలకు తెలియదాయే, దొరలకు తెలియదాయే దొంగలకు తెలియదాయే, అచ్చనావుల పాలు తెచ్చి అభిషేకం చేద్దామంటే, అచ్చనావుల పాలు తెచ్చి అభిషేకం చేద్దామంటే, అవుకున్నా లేగదూడలు ఎంగిలంటున్నాయి లింగ, అవుకున్నా లేగదూడలు ఎంగిలంటున్నాయి లింగ, ఏమి సేతు లింగమాయ ఎవరికి తెలియపాయే, ఏమి సేతు లింగమాయ ఎవరికి తెలియపాయే, జామ ఫలములు కోసుకచ్చి లింగని పూజిస్తామంటే, జామ ఫలములు కోసుకచ్చి లింగని పూజిస్తామంటే, కొమ్మ కొమ్మకు కోటి పచ్చులు ఎంగిలంటున్నాయి లింగ, కొమ్మ కొమ్మకు కోటి పచ్చులు ఎంగిలంటున్నాయి లింగ.
ఏమన్నా పాడుతురా, మస్తుంది పాట మాత్రం. పెద్దయ్య ఎక్కడ నేర్చుకురా మీ పాటలు? నాకు అసలు మాట్లాడడానికి కూడా గ్యాప్ ఇయ్యలే, ఎమ్మటే పాటలు అందుకుంటూనే ఉన్నారు. నేను సప్పుడు అనుకుంటుంటే మీరే పాటలు పాడేసేయండి. ఇంకా ఎన్ని పాటలు పాడతారు, మీ శక్తి ఉన్నంత వరకు పాడేసేయండి. లాస్ట్ కు పెద్దయ్య సూపర్ వాడి ఎక్కడి నుంచి నేర్చుకున్నారు అన్ని అడుగుతాయి. ఇక ఇంకో పాట పాడేసేయండి ఇక.
పాడన్నా ఇప్పుడు కనకమ్మ పాడింది ఉన్నది చూడు, ఆ పాట అట్లా కాదు, నేను వేరే తారీఖు కావాలి.
ఉమ్.
కుడి తీమి కుడి తీమి వలసందారి మామయ్యో ఇద్దారాము కుడి తీమి వలసందారి మామయ్యో, కుడి తీమి కుడి తీమి వలసందారి మామయ్యో ఇద్దారాము కుడి తీమి వలసందారి మామయ్యో, ఇద్దరిది కంటే నీరు వలసందారి మామయ్యో, బుద్ధి మానుకుంటా నిండే వలసందారి మామయ్యో, వద్ది మానుకుంటా వెనక వలసందారి మామయ్యో, ఇదు మిరుస సన్న పడ్లు వలసందారి మామయ్యో, ఇదు మిరుస సన్న పడ్లు వలసందారి మామయ్యో, ఎద్దు మీద ఎసుకొని వలసందారి మామయ్యో, కానారాని గట్ల నడుమ వలసందారి మామయ్యో, కాపీ రంబు పోతే వల సందారి మామయ్యో, కాపీ రంబు గాలి కూల వల సందారి మామయ్యో, ఎండా పోతే కుండా లేదు వల సందారి మామయ్యో, దంచా పోతే రోకలి లేదు వల సందారి మామయ్యో, మాను గోటి రోలు చేతు వల సందారి మామయ్యో, మానేడొక్క వాయి పోతు వల సందారి మామయ్యో, దంచుతాను దంచుతాను వల సందారి మామయ్యో, దంతే కొమ్మలకే సూత వల సందారి మామయ్యో, వనే కాని రకాటాకు వల సందారి మామయ్యో, వడ్లు దంగ మేలచ్చు వల సందారి మామయ్యో, సెరిగే సూత సెరిగే సూత వల సందారి మామయ్యో, సెట్టు వేకి నేనే సూత వల సందారి మామయ్యో.
మస్తు పాడుతున్నావు పాటలు మాత్రం. ఇన్ని రోజులు ఎక్కడ దాగున్నావు పెద్దయ్య, ఎంత బాగా పాడుతున్నావు పాటలు. ఇన్ని రోజులకు పాడాలని ఎట్లా అనిపించింది మీకు?
ఇన్ని రోజుల కంటే వీళ్ళందరిని చూస్తా అంటే నేను పాడుతున్నానంటే నాకు ఎవ్వరు ఈ నంబర్ దొరకబట్టి ఇయ్యలేదు అసలే.
ఆ ఎవరు పట్టిలే.
ఎవరు నన్ను పట్టించుకోలేదు. నాకు అత్త ఈ పాటలు నేను పాడుతానంటే నువ్వేం పాడతావు నువ్వేం పాడతావు అని అనేది. ఇక అట్లా చేసి ఇట్లా చేసి ఓ నేను పాడిన పాటలు ఎవ్వరు పాడపోయేది. ఇక అప్పుడు పెళ్ళి అయినాక ఇద్దరు ఆడపిల్లలు అయినాక ఇక కొంచెం చాలా బీదోళ్ళం, రంజిల పడిపోయింది. ఇక అందరు మా వాళ్ళందరూ శ్రీమంతులు, మేము పేదోళ్ళం, జీతం ఉన్నా ఎట్లా నా బతుకు ఎట్లా వాళ్ళని ఎట్లా అందుకోవాలని మెల్లగా మెల్లగా తిప్పల పడి వాళ్ళని అందుకున్నాకనే ఇద్దరు బిడ్డల పెళ్లి చేసిన, బోరే వేయించిన, చిన్న ఇల్లు కట్టుకున్నా. ఇక ఇప్పుడు మళ్ళా గ్రామ పంచాయతీల పని దొరక పట్టుకున్నా. ఇప్పుడు ఇక నాకెవరు రంజి అన్నట్టు ఇక ఎవరు ఇయ్యరు అని సెల్లు కొనుక్కున్న పెద్దది
పాటలు పాడుతున్నావు ఇక. అమ్మా
పదివేలు పెట్టి సెల్లు కొనుక్కొని మీ నంబర్లు దొరకబట్టి అందరికి ఫోన్లు చేస్తాను.
మా తెలుగు కళ్ళను కావు పెద్ద. ఎన్ని చదువుకున్నాను నువ్వేమైనా చదువుకున్నావు?
నేను చదవలే, అన్నలకు అన్నం పెట్టేది, వాళ్ళు అన్నలు బుక్కులు తెచ్చి ఇచ్చేది నాకు, అరుణ కిరణాలు జననట్టు ఏమంటది. అయితే వాళ్ళు మనం మీటింగ్ పోతా అంటే పాడంగా వినేది, ఆ మా ఆ పాట వెంటనే పాడేది. అరే ఉయ్యాలు అన్న కాడ గిది, లెల్లాయిలు లెల్లాయిలు అన్న కాడ గిది అని ఇట్లా ముగ్గు నేర్చుకున్నట్టు వేసుకున్న నేర్చుకున్న పేపర్ చదువుతా కానీ రాయరా.
ఏమో ఎక్కడ వింత అందరు ఇదే డైలాగ్ చెప్తారు మాకు. ఆ
నా ఇమానంగా అసలే నాకు ఒక్కనాడు కూడా బడిదోళ్ళే.
విమానం.
చిన్నప్పటి సంది జీతమే ఉన్నా, ఇరవై ఆరు ఏళ్ళు ఉన్నా, నేనున్నది యాభై నాలుగు ఏళ్ళు ఉంటా.
అయ్యో యాభై నాలుగు ఏళ్ళేనా? ఓకే సరే. ఇంకా మరి ఇంకో పాట ఈ జానపదాలు అలా వాడతారు కదా పెద్ద, మంచిగా పొలాలు అలా పనులు చేసుకుంటా. ఇంకోటి పాడండి.
వడ్డొల్ల పోరడో వడ్డొల్ల పోరడా అవయ్యా నేను నీ వాగామైపోతావా, వడ్డొల్ల పోరడా వడ్డొల్ల పోరడో వడ్డొల్ల పోరడా అవయ్యా నేను నీ వాగామైపోతావా, వడ్డొల్ల పోరడా.
వజొల్ల పోరడో వజొల్ల పోరడా మీ అవ్వ మీ అయ్య పట్నంలో పుట్నాల దొంగలో వజొల్ల పోరడా. వజొల్ల పోరడో వజొల్ల పోరడా నువ్వు నేను ఊడి కంకర కొడదామా వజొల్ల పోరడా. వజొల్ల పోరడా వజొల్ల పోరడా నా కంకర నీ కంకర నువ్వే కొట్టాలే వజొల్ల పోరడా. వజొల్ల పోరడా వజొల్ల పోరడా నా సద్ది నీ సద్ది నువ్వే తినాలే వజొల్ల పోరడా. వజొల్ల పోరడో వజొల్ల పోరడా గజ్జ కారణం ఉన్నదాని గడిజకొక్క చిన్నరో వజొల్ల పోరడా. వజొల్ల పోరడో వజొల్ల పోరడా సనపురి పెద్ద దాని సందయ్య మందకో వజొల్ల పోరడా. వజొల్ల పోరడో వజొల్ల పోరడా ఒక్క బిడ్డ తల్లి నాని ఒప్పది నీ మనసో వజొల్ల పోరడా. వజొల్ల పోరడో వజొల్ల పోరడా ఒక్క బిడ్డ నోరకేసి నీ ఎంట వత్తరో వజొల్ల పోరడా. వజొల్ల పోరడో వజొల్ల పోరడా ఒక్క బిడ్డ నోరకేసి నీ ఎంట వత్తరో వజొల్ల పోరడా.
సూపర్ సూపర్, మొత్తానికైతే ఇటువంటి పాటలు పట్టుకొని వచ్చినావు అన్నట్టు.